يطع الله ورسوله فقد فاز فوزا عظيما. إلا ما ومن يطع الله فقد ورسوله فلهم أجر غير ممنون. فما يكذبك بعد بالدين أليس الله بأحكم الحاكمين. السلام عليكم ورحمة الله وبركاته.
నహ్ను అలా దాలిక మన షాహిదీన్. సోదరులు, సోదరిమణులు, పెద్దలు అందరూ కూడా బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి కుర్చీల్లో స్టేజ్ ఎదురుగా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అల్హమ్దులిల్లా, అల్లా దయతోటి వాతావరణం అనుకూలించి మనకి సహాయ సహకారాలు అందించి అంత అన్నీ కూడా బాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అల్లా దయతోటి మీరందరూ కూడా స్టేజ్ ముందుకు వచ్చి కూర్చుంటే ప్రోగ్రాం ప్రారంభమవుతుంది. కార్యక్రమం ముందుగా మీ ముందు మక్బూల్ గారు, నద్వీ గారు ప్రసంగిస్తారు. అయితే ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క కార్యక్రమం, ఈ గృహప్రవేశం, ఈ యొక్క హకీకా కార్యక్రమంలో మా తాపత్రయం ఏమిటంటే సృష్టికర్త అయినటువంటి దైవం గురించి కొద్దిగా తెలియజెప్పాలని, సృష్టిని ఆరాధించకూడదు, సృష్టికర్త ఒక్కడిని మాత్రమే ఆరాధించాలనే విషయం మీద ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాని గురించి కాసిం గారు మీ ముందు ప్రసంగిస్తారు. భగవద్గీత, బైబిల్, ఖురాన్ల నుంచి మూడు గ్రంథాల్లో దేవుడు ఒక్కడే ఉంది. కాబట్టి ముందుగా మీ ముందు మక్బూల్ నద్వీ గారు ప్రసంగిస్తారు ఇన్షాల్లా. మక్బూల్ నద్వీ గారు. వీడియో
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహ్ అల్లాహుమ్మ అంత సలాం మిన్క సలాం తబారక యా దల్ జలాలి వల్ ఇక్రామ్.
లేడీస్ కూడా రమ్మన్నా, లేడీస్ కిందకి రమ్మన్నా, జనం కొద్దిగా కనపడదు.
సోదరులారా, ముందుగా అందరికీ ఇస్లామీయ మనందరిపై దైవం యొక్క శాంతి శుభాలు వర్షించునుగాక. ముఖ్యంగా ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో ఈ ఇంటిపై అల్లా యొక్క వేల కోట్ల శుభాలు అనుగ్రహాలు వర్షించుగాక. దైవం యొక్క ప్రత్యేకమైన అనుగ్రహాలు ఈ కుటుంబంపై, ఈ ఇంటిపై వర్షించుగాక. దైవం ఈ కుటుంబంలో ఉన్న వారందరినీ ఇహపర లోకాల సాఫల్యం కల్పించునుగాక. వారి ఇంట్లో దైవ ఆరాధన చేస్తూ, ఐదు పూటల నమాజ్ చేస్తూ, దైవాన్ని స్మరిస్తూ, దైవ ఆజ్ఞ ప్రకారం మంచి విషయాలను పంచేవారు, చెడును నివారించేవారుగా వారి కుటుంబంలో వారిని తీర్చిదిద్దునుగాక. సోదరులారా, మిత్రులారా, ఈరోజు ముఖ్యంగా మనం ఈ ఇక్కడ జమ అవడానికి, సమూహం అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ కొత్తగా ఒక ఇల్లు నిర్మించడం జరిగింది. అందులో ప్రారంభంగా ఈరోజు బిస్మిల్లా దైవనామంతో ఈ ఇంట్లో వస్తూ ఇరుగు పొరుగు వారికి, బంధుమిత్రులకు కూడా విందు భోజనం ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. నేను ఈ సందర్భంగా మీ ముందు కొన్ని విషయాలు ప్రస్తావిస్తాను. మహాశయులారా, ధర్మం అంటే కేవలం తౌహీద్ కాదు, ధర్మం అంటే కేవలం నమాజ్ కాదు, ధర్మం అంటే జీవితానికి సంబంధించిన ప్రతి రంగంలో కూడా మనం ఉత్తమంగా ఉండి ఒక మంచి జీవితాన్ని గడపాలి. కేవలం కొన్ని విషయాల్లో మనం గొప్పగా ఉండి మరికొన్ని విషయాల్లో మనం వెనుకబడి ఉంటే మాత్రం దాన్ని ఇస్లాము, ఏ ధర్మం కూడా దాన్ని ఇష్టపడదు. ఖురాన్ ఏమంటుందంటే, ఉద్ఖులు ఫిస్సిల్మి కాఫా, ఓ విశ్వాసులారా, ఇస్లాంలో పూర్తిగా వచ్చేయండి. సగం బయట సగం లోపల, ఇష్టం వచ్చిని ఆచరిస్తాను, ఇష్టం ఇష్టం లేని వదిలేస్తాను, అలా కాదు, పూర్తిగా వచ్చేయండి. శైతాను అడుగుజాడల్లో నడవమాకండి. మనిషికి బద్ధ శత్రువు పార్ట్నర్ కాదు, పక్కనున్నోడు కాదు, బంధువులు కాదు. అసలు శత్రువు ఎవడు అంటే శైతాను. మనం ఏం చేశాము? శైతాన్ను వదిలిపెట్టేశాం, శైతాన్ను వదిలిపెట్టేశాం. కానీ మన పక్కనున్న ఇంటి వాడిని, మన పొరుగు వాడిని, పైన వాడిని, కింద వాడిని, అటువంటి మన దగ్గరున్న వాళ్ళను మనం ఎన్నో హమారే దుష్మన్ భయ్, వీళ్ళు మా శత్రువులండి, వీళ్ళతో మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు అంటే వాళ్ళు మాట్లాడట్లేదు. ధర్మం వాళ్ళు మాట్లాడితే మాట్లాడడం కాదు, వాళ్ళు మాట్లాడకపోయినా మనం మాట్లాడడం, ఇది ధర్మం నేర్పించేది. కాబట్టి ఈ భవనం అయితే నాలుగు పిల్లర్ల పైన ఐదు పిల్లర్ల పైన నిర్మించబడింది. కానీ భవనానికి కేవలం పిల్లర్లు ఉంటే సరిపోదు, కరెంటు బోర్డులు ఉండాలి, ఫ్యాన్లు ఉండాలి, లైట్లు ఉండాలి, పెయింటింగ్ ఉండాలి, అన్నీ కలిస్తేనే ఇల్లు బా చాలా బాగుందయా, ఇల్లు చాలా చక్కగా ఉందయా అంటాం. అలాగే ధర్మం కూడా కేవలం ఒక పునాది చూసుకోనో ఒక విషయాన్ని చూసుకోనో మనం అదే పునాది మొత్తం అనుకోకూడదు. ఆ ఎలాగైతే ఇంట్లో ప్రతి వస్తువు తన తన ప్రాంతంలో ఆ యొక్క ప్లేస్లో ఉంటేనే అది ఒక పూర్తిగా చూడడానికి బాగుంటుంది. ప్రవక్త గారు ఏమన్నారంటే, ప్రవక్తల పరంపరలో నా యొక్క ఉపమానం ఏమిటంటే, ఒక అందమైన భవనం తయారైపోయింది, అంతా చక్కగా రెడీ అయిపోయింది, ఒక్క ఇటుక ప్రాంతం మాత్రం ఖాళీగా ఉంది. ఆ ఇటుక చివరి ఇటుకను నేనే. అంటే ఈ యొక్క ధర్మం ఆధ్యాత్మికత అనే భవనానికి ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు, వాళ్ళ సందేశం ఇచ్చారు, దైవం పంపించి మానవాళికి నరకం నుంచి కాపాడడానికి వచ్చారు. చిట్ట చివరిగా నేను వచ్చాను. నేను వచ్చిన తర్వాత ఈ ధర్మాన్ని పరిపూర్ణం చేయడం జరిగింది. అల్-యౌమ అక్మల్తు లకుం దీనకుం, ఈ ధర్మం ఈ రోజుతో మీ మీద పరిపూర్ణం చేయడం జరిగింది. ఇస్లాం మీకు ఇవ్వబడుతుంది, అది నేను ఎన్నుకోబడ్డ ధర్మం, అందులో మీకు ఎన్నో శుభాలు ఉన్నాయి అన్న విషయం కూడా ఖురాన్ తెలియజేస్తుంది. ఇస్లాం అంటే ఏమిటి సోదరులారా? ఇస్లాం అంటే శాంతి, ఇస్లాం అంటే సమర్పణ, ఇస్లాం అంటే విధేయత, ఇస్లాం అంటే లొంగిపోవడం, ఇస్లాం అంటే అర్పించుకోవడం. ఎవరికి? నిన్ను పుట్టించిన దైవానికి నువ్వు అర్పించుకోవాలి, నువ్వు మోకరిల్లాలి, నువ్వు అక్కడ అతని ముందు అతని ముందు విధేయత తెలియాలి కానీ సృష్టిదారుల ముందు కాదు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇస్లాం అంటే ఇహలోకంలో శాంతి, పరలోకంలో మోక్షం. ఇస్లాం అంటే ఇహపరలోకాల సాఫల్యం. అసలు ఇస్లాం అంటే పరలోక సాఫల్యం అనుకుంటారు, కాదు సుమా. ఇహలోకంలో కూడా బాగుండాలి, ఇహలోకంలో కూడా శాంతిగా ఉండాలి. యుద్ధాలు జరిగి సంక్షోభం అయ్యి ఉపద్రవాలు వస్తే మనం మంచిగా ఆరాధన చేయగలమా? నమాజ్ చేసుకోగలమా? ప్రేమతో జీవించగలమా? కాబట్టి దువా ఏం నేర్పించాడో అల్లా చూడండి ఒకసారి. రబ్బనా ఆతినా ఫిద్దునియా హసన వఫిల్ ఆఖిరతి హసన వకినా అజాబన్నార్. ఓ అల్లా, ఇహలోకంలో కూడా శాంతిని ప్రసాదించు, ఇహలోకంలో కూడా చక్కని జీవితాన్ని ప్రసాదించు, పరలోకంలో కూడా మంచి జీవితాన్ని ప్రసాదించు, భగభగమండే ఆ నరకాగ్ని నుంచి కాపాడు దైవమా అని వేడుకోవడం జరిగింది. ముందేమన్నాడు? రబ్బనా, ఓ నా ప్రభువా, ఓ నా దైవమా, ఆతినా నాకు ఇవ్వు, ఫిద్ దునియా ఈ ఇహలోకంలో ఏం హసన అంటే మంచి ఉత్తమమైన జీవితం. కాబట్టి ఇక్కడ కూడా బాగుండాలి. ఒక ఇల్లు కట్టుకోవడం ప్రాపంచికత కాదు. దునియాదారు బన్ గయా భయ్ ఘర్ బనా లియా. ఇల్లు కట్టుకోవడం అనేది మంచి విషయం.
మకాన్, కపడా, అలాగే రోటీ అంటే అన్నం ఒకటి, బట్టలు, ఇల్లు అనేది ప్రతి మనిషి యొక్క మౌలిక అవసరాలు అన్నమాట. ఆ మౌలిక అవసరాల గురించి అల్లా తాలా ఎప్పుడు ఇవ్వద్దు, ఇదేమో నువ్వు పరలోకంలో నీకు పెద్ద ఇల్లు ఇస్తాను కదా, ఇక్కడ ఇల్లు కట్టుకోవద్దు అనలా. కోటి రూపాయలు ఇల్లు కూడా దా ఉన్నా దాని మీద జకాత్ లేదు. ఎందుకు? అది మౌలిక అవసరం. పది లక్షల కారు ఉన్నా దాని మీద జకాత్ లేదు. ఎందుకు? మౌలిక అవసరం. ఇస్లాం అనేది మౌలికంగా ఇహపర లోకాల సాఫల్యం చూపిస్తుంది. ఇక్కడ కూడా బాగుండాలి నువ్వు, అక్కడ కూడా బాగుండాలి. కేవలం ఒక చోట ఇక్కడ ఐశ్వర్యంలో బాగా ఉన్నాను, పెద్ద పెద్ద బంగ్లాలు, కార్లు ఉన్నాయి, కానీ శాశ్వతం కాదు కదా ఇది. యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ అక్కడ శాశ్వతమైన స్వర్గమా నరకమా అని రెండు వేచి ఉన్నాయి కదా. అప్పుడు స్వర్గానికి వెళ్ళాలంటే నా కోరికలు నా ఇష్టాలు చెల్లవు. ఇక్కడ దైవం ఎలా అయితే చూపిస్తున్నాడో, దైవ ప్రవక్త ఏ మార్గాన్ని అయితే అవలంబించమంటున్నారో వాటిని మనం అవలంబించాలి. కాబట్టి ఆధ్యాత్మికత అంటే చాలామంది ఒక పెద్ద గడ్డం పెట్టడం, లేకపోతే టోపీ వేసుకోవడం, లేకపోతే నమాజ్కి వెళ్ళడం, ఈ మూడు నాలుగు ఐదు విషయాలే అనుకుంటారు. ఆధ్యాత్మికత అంటే ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు, తల్లి కడుపు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి సమాధి కడుపులో పోయే వరకు కూడా సమస్త జీవితం ఆధ్యాత్మికతలో రావడానికే దైవం తన చిట్ట చివరి ప్రవక్తను పంపించాడు. అన్నాడు, ప్రజలారా, జనులారా, నా ప్రవక్తను అనుసరించండి, మీరు ఏ ప్రాపంచిక పని చేసినా దాన్ని ఆధ్యాత్మికంగా మార్చేస్తాను. చివరకు మీరు వాష్రూమ్ వెళ్తారు కదా మలమూత్రాలు తీర్చుకోవడానికి అవసరాలకు, అందులో కూడా పుణ్యం ఉంది. కానీ ప్రవక్త విధానం ఏమిటో తెలుసుకోవాలి. ఒకసారి ఒక యూద వ్యక్తి ఒక సహాబీని ఎక్కిరిస్తూ, మీ ప్రవక్త ఏమిటండి మలమూత్రాలకు వెళ్ళే విధానాలు కూడా నేర్పిస్తారంట, అది కూడా నేర్చుకోవాలా అంటే, ఆయన కేవలం ఆధ్యాత్మికత, ఎక్కడో దేవుడు ఉన్నాడు ఆయన ఒక్కడనే పూజించాలి ఇటువంటి కాదు బాబు, సమస్త జీవితం మార్చడానికి వచ్చాడు. మనుషులం కాబట్టి మనిషి ఎలా వాష్రూమ్కి వెళ్ళాలి, ఎలా తినాలి, ఎలా కూర్చోవాలి, ఎలా పడుకోవాలి, ఎలా భార్యతో వ్యవహరించాలి, ఎలా మాట్లాడాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, సమస్తము చూపించాలి కదా. దేవుడు పుట్టడు, కనిపించడు, పెళ్లి చేసుకోడు, వ్యాపారం చేయడు. అతను సుబ్హానల్లా అన్నిటికీ అతీతుడు కాబట్టి తన ఇష్టాన్ని తన ప్రవక్త ద్వారా చూపిస్తాడు. ఎలా లెగాలి, లెగిచిన తర్వాత ఎలా కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఎలా ముఖం కడుక్కోవాలి, అలాగే ఎలా మనం వ్యాపారం చేస్తే ఎలా నీతిగా ఉండాలి. వ్యాపారం చేయడం ప్రాపంచికం కాదు.
ఇప్పుడు గురుగారు గోల్డ్ వ్యాపారం చేశారనుకోండి, ఏంటి ప్రాపంచికం చేస్తున్నాము, మక్బుల్ మౌలానా గారు ప్రసంగాలు చేస్తాను, ఈయన ఆధ్యాత్మికత అని కాదు. ప్రసంగాలు చేయడం ఆధ్యాత్మికత కాదు, వ్యాపారం చేయడం ఆధునికత లేకపోతే ప్రాపంచికత కాదు. నీ సంకల్పం ఎలా ఉంది? భార్య పిల్లలకు ధర్మసమ్మతమైన ఉపాధి కోసం నువ్వు ఆటో నగర్ వెళ్ళి కష్టపడ్డావు అనుకో, అది కూడా ఆధ్యాత్మికతే, అక్కడ కూడా పుణ్యం లభిస్తుందని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క ప్రాపంచికత, ఆధునికత అనే యూరప్లో ఏదైతే పెద్ద పోరాటాలు జరిగినాయో ఇస్లాం ఒక మాటలో తేల్చేస్తుంది, నీలో ఆత్మ ఉంది, శరీరం ఉంది, నీకు ఆధ్యాత్మికత అవసరం, ఆధునికత అవసరం. కొన్ని దేశాల్లో అయితే వాళ్ళు కేవలం శరీరాన్నే పట్టుకున్నారు, ఆత్మ వదిలేశారు. వాళ్ళు కేవలం we are the animals, లేకపోతే మేము ఒక జీవులం మాత్రమే, మాలో ఏ మాత్రం కూడా ఆత్మ లేదు అన్న విధంగా బతుకుతున్నారు. ఐదు రోజులు సంపాదిస్తారు, రెండు రోజులు వెళ్ళి ఎంజాయ్ చేసి అక్కడ ఖర్చు పెట్టేసి వస్తారు. వాళ్లకు మంచి చెడు అనేది ఏమీ లేదు. కానీ మనం ఆధ్యాత్మిక దేశం భారతదేశంలో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ మనకు కొన్ని నీతి నియమాలు ఉంటాయి. భార్య ఎవరు, తల్లి ఎవరు, చెల్లి ఎవరు, ఎలా గౌరవించుకోవాలి, వాళ్ళ మధ్య ఎలా ఉండాలి. తల్లి ఒక స్త్రీ అయితే తల్లి గౌరవం వేరు, భార్య కూడా స్త్రీయే కానీ భార్య యొక్క గౌరవం వేరు. కాబట్టి వాళ్ళిద్దరినీ బ్యాలెన్సింగ్ చేయడమే ధర్మం. అందుకే పెళ్లి సందర్భంలో ఏమంటారంటే నాలుగు సార్లు దైవభీతితో ప్రవర్తించు, తక్కువ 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 అంటాడు దేవుడు. తక్కువ అంటే ఏమిటి? పక్షి పేరా, జంతువు పేరా, కుర్సీ పేరా అంటే కాదు. నీలో దైవనిష్ట ఉంటే భార్యకి ఇవ్వాల్సిన గౌరవం భార్యకి ఇస్తావు, తల్లికి ఇవ్వాల్సిన గౌరవం తల్లికి ఇస్తావు. కానీ నిష్ట లేకపోతే అమ్మ చెప్పిందని భార్య మీద దౌర్జన్యం చేసేస్తావు, నిష్ట లేకపోతే భార్య మోజులో పడిపోతే తల్లి మీద దౌర్జన్యం చేస్తావు. ఇటు వంగుతావు లేకపోతే ఇటు వంగుతావు. మంచి త ఏది త్రాసు అంటే బ్యాలెన్స్గా మధ్యలో ఉండాలి. కాటా ఉంటుంది కదా, ఇప్పుడైతే అన్ని డిజిటల్ కాటాలు వచ్చేసినాయి. పాతకాలంలో రెండు పళ్ళాలు ఉంటాయి, ఆ మధ్యలో ముళ్ళుంటే అదే అన్నమాట మీజాన్ అన్నమాట, అది సరైందనమాట. ఇటు వంగినా మనం అవకతవకలు గురైపోయినట్టే. ఇస్లాం ధర్మం అని కాదు, ఏ ధర్మం ధర్మం ఒకటే. అసలు ధర్మంలో ఇటు వంగడం అటు వంగడం ఉండదు, మధ్యస్థ దారి సిరాతే ముస్తఖీం. నమాజ్లో ఉన్నప్పుడు ఏమంటాం? ఎహదిన సిరాతల్ ముస్తఖీం. కాబట్టి సోదరులారా, మనం మన యొక్క ప్రాపంచిక జీవితం కూడా బాగుండాలి, ఆధ్యాత్మిక జీవితం పరలోక జీవితం కూడా బాగుండాలంటే మనం పగలుపూట ప్రాపంచిక విషయాలకు ప్రాధాన్యత ఇట్టి అందులో కృషి చేయాలి, భార్య పిల్లలకు ధర్మసమ్మతమైన ఆహారం తినిపించడానికి. అందుకోసం ఇల్లు కట్టుకున్నారంటే ఇది శుభప్రదమైన విషయమే. కానీ మనం ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ ఇల్లు ఎలాగైతే మనకు కావాలో పరలోకం ఇల్లు గురించి కూడా మనం ఆలోచించాలి. కేవలం కొంతమంది ఇల్లు మీద ఇల్లు కడుతూ ఉంటారు కానీ అది మర్చిపోతారు. అలాగే ఈ సందర్భంగా హకీకా గురించి కూడా కొన్ని విషయాలు చెప్పమన్నారు. అయితే సోదరులారా, మిత్రులారా, నేను ఒక విషయం మీ ముందు చెప్పదలుచుకున్నా, అది అర్థం చేసుకోవాలి. ఇస్లాం ఇహపరలోకాల సాఫల్యం కల్పిస్తుంది. ఈ వ్యక్తి టోపీ వేసుకోలేడురా, ఈడు ధర్మం స్వర్గానికి పోడు అనేది కాదు. స్వర్గానికి పోయేది విశ్వాసాన్ని బట్టి, మన ఆచరణని బట్టి. ఒక వ్యక్తి జుబ్బా వేసుకోకపోయినా స్వర్గానికి వెళ్తాడు. వేసుకున్నవాడు కూడా అందరినీ ఇబ్బంది పెట్టి, అరే ఈయన జుబ్బా అయితే వేసుకున్నాడు కానీ అందరినీ ఇబ్బంది పెడుతున్నాడంటే వాడు స్వర్గంలో వెళ్ళలేడని ఉంది. బంధుత్వాలను తెంచుతున్నాడు, స్వర్గంలో వెళ్ళలేడు. కానీ ఒక వ్యక్తి బంధుత్వాన్ని కలుపుతున్నాడు, ఆ వ్యక్తి స్వర్గానికి వెళ్తాడు. కాబట్టి విషయాలను మనం అర్థం చేసుకొని ఈరోజు ఇంకో శుభ కార్యక్రమం ఏంటంటే, ఇస్లాంలో పిల్లవాడు పుట్టినప్పుడు వాడికి చెవిలో అజాన్ ఇస్తాము. అంటే వాడు పుట్టంగానే దేవుడు ఒక్కడు, ఆయన ఆరాధన మాత్రమే చేయాలనే సాక్ష్యం పలుకుతారు వాడి చెవిలో. ఆ తర్వాత ఆ పిల్లవాడికి కొద్దిగా వయసు వచ్చిన తర్వాత అతనికి ఖత్నా అంటే ఖత్నా చేయించడం జరుగుతుంది. అలాగే ఆ దానికంటే ముందు కూడా హకీకా చేస్తారు ఏడో రోజు. కొన్ని సందర్భాల్లో కుదరకపోతే దాన్ని బట్టి ఏడుని బట్టి పద్నాలుగు ఇరవై ఒకటి అంటున్నారు. మెయిన్ బేసిక్గా సున్నత ఏమిటంటే ఏడో రోజు హకీకా చేయాలి. దేవుడు ఒక ప్రాణాన్ని మీకు ప్రసాదించారు. దేవుడు మీకు ఒక ప్రాణాన్ని ఇచ్చాడు, మీ ఇంట్లో ఒక సంతోషాన్ని తెచ్చాడు, మీకు తండ్రిని చేశాడు, మీ నాన్ని తాతను చేశాడు. అలా మీకు అలా మీ ఇంట్లో ఎన్నో కుటుంబంలో ఎంతో సంతోషం వస్తుంది. ఆ సందర్భంగా మగపిల్లవాడు పుడితే రెండు పొటేలు, అమ్మాయి పుడితే ఒక పొటేలు ఆ దైవానికి, ఆ జంతువు ప్రాణానికి బదులుగా ఇవ్వండి. దీంట్లో ఎన్నో శుభాలు ఉన్నాయి. మీరు ఏదైతే తల వెంట్రుకలు తీసినప్పుడు అక్కడ ఎన్నో అంటే ఈ అంటే జరాసీం అంటాం కదా, దాన్ని ఏమంటే సెల్స్ ఉంటాయి అన్నమాట కొన్ని, అవి చాలా హానికరమై ఉంటాయి. ఎప్పుడైతే ఆ బ్లేడుతో మనం నున్నగా చక్కగా తీసేస్తామో తలకాయ మీద, ఆ రక్త ప్రసరణ జరిగి మెదడుకు సంబంధించి, బ్రెయిన్కు సంబంధించి, ఇప్పుడు చూసాం కదా మనం ప్రజల్లో ఇదే ఎడిక్షన్ ఎక్కువైపోతుంది. చచ్చిపోవాలనే కోరికలు వస్తున్నాయి అంటున్నారు, ఏదేదో ఫోన్ ఇవ్వకపోతే నేను ఏదో చేసేస్తానని. ఎందుకంటే మనిషి యాక్టివ్నెస్ హై హైపర్ యాక్టివ్ అయిపోతున్నాడు, ఏడిహెచ్డి అయిపోతున్నాడు, ఏడిడి అయిపోతున్నాడు. అంటే ఒక రకమైన దానికి మీరు చూస్తే అట్రాక్ట్ అయిపోతున్నాడు. ఎప్పుడైతే మనకు రక్త ప్రసరణ తలకు సరిగ్గా అవ్వకపోవడం వల్లే ఈ ఇబ్బందులు అన్నమాట. ఈ మనం యోగా అనుకుంటాము, లేకపోతే నమాజ్లో కూడా సజ్దా, ప్రవక్త గారు సహాబాలు చాలా పెద్ద సజ్దాలు చేసినప్పుడు ఈ శరీరం ఎప్పుడు మనం స్ట్రైట్గా ఉంటాం కదా, అలా వంగినప్పుడల్లా ఆ తల వైపుకు రక్త ప్రసరణ బాగా చెరిగి ఆ బ్రెయిన్ సంబంధించిన రోగాలు, ఆ హృదయ సంబంధించిన రోగాలు రాక మీ యొక్క ఫేస్ మీద కూడా చూడండి మీరు ఒక కళ వస్తుందన్నమాట. మన స్త్రీలు కూడా ఉన్నారు కాబట్టి ఎన్నో రకాల క్రీమ్స్ అని పౌడర్స్ అని మనం వేస్తాం, కానీ మనం సరిగ్గా నమాజు పద్ధతిలో పెద్ద సజ్దాలు చేస్తే మన ఫేస్ మీద ఏదైతే దేవుని తరపు నుంచి కళ వస్తుందో అది ఏ క్రీమ్లో కానీ ఏ బ్యూటీ పార్లర్లో కూడా మనకు లభించదన్నమాట. కాబట్టి అందులో ఒక పెద్ద మంచి గ్లామర్ కూడా వస్తుంది, ఒక కళ వస్తుంది అనమాట. అది ఎప్పుడు వయసుతో పాటు పోదు, ఈ యవ్వనంలో వచ్చేది వేరు. ఆ కళ మనం చనిపోయే వరకు మా ఫేస్ మీద ఉంటూనే ఉంటుంది. ఈ ఒక రోజు మనం పౌడర్ ఏదో రాస్తే ఆ రోజు నీళ్లతో కడుక్కుంటే మళ్ళీ ఈ అది అంతా అయిపోయింది అనమాట. కాబట్టి పరలోకంలో సాఫల్యంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే ఇహలోకంలో నుంచే తయారీ చేసుకోవాలి. ఇక్కడి నుంచే మనం నమాజ్ చేయాలంటే ఎక్కడ మొదటి మొదటి ఆకాశంలో చేయలేం కదా, భూమి కింద ఏదో సొరంగాల్లో కూడా చేయలేం. ఎక్కడ చేస్తాం? ఇక్కడే చేస్తాం. కాబట్టి మా ఇల్లు కూడా సురక్షితంగా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండడం అనేది చాలా ఉత్తమమైన విషయంగా తెలియజేయడం జరిగింది. హకీకా గురించి ఏంటంటే రెండు పొట్టేళ్ళు అబ్బాయికి ఇవ్వాలి తప్పనిసరిగా అనే నియమం లేదు. ఒకవేళ మా వద్ద ఆర్థిక స్తోమత లేకపోతే ఒక పొట్టేలతో అయినా అల్హమ్దులిల్లా ప్రవక్త గారు మనవాళ్లకు హసన్ హుసేన్ గారికి ఒక్కొక్క పొట్టేలు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు ఏమున్నాయి చాలా సింపుల్గా ఉండేవాళ్ళు. కాబట్టి మనం లడ్డూలు తెస్తూ ఉంటాం, పదివేల లడ్డు తెచ్చాం, అదేదో పెద్ద స్వీట్ షాప్ స్వా సాయి స్వీట్ నుంచి తెచ్చాము, ఎక్కడి నుంచి తెచ్చాము ఐదు వేల లడ్డు. మీరు లక్ష రూపాయల లడ్డు తెచ్చినా ఏవంటి శుభాలు లేవు. మీ వద్ద డబ్బులుంటే మాత్రం కనీసం ఒక పొట్టేలైనా కుర్బానీ ఇస్తే కనుక ఆ పిల్లవాడి వైపు నుంచి ఎన్నో శుభాలు ఉంటాయి అన్నమాట. అది ఆ ఆ మాంసం కూడా మనం కేవలం ఇంటి వారమే తినం కదా, ఇరుగు పొరుగు వారికి పక్కనున్న వారికి ఇవ్వాలి. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించుకొని లడ్డు తేండి, లడ్డు ఎవరికైనా ఒక రెండు కిలోలు మూడు కిలోలు పక్కన స్వీట్గా ఇవ్వండి. కానీ మెయిన్గా చేయాల్సిన వదిలేస్తాం మేము, పక్కన వేరే చేస్తూ ఉంటాం. మనం హకీ ఖుర్బానీలో దేవుడు ఇప్పుడే ఖుర్బానీ పండుగ వెళ్ళింది, ఖుర్బానీ ఐదు వేలకు చేయండి, పదిహేను వేలకు చేయండి, ఖుర్బానీ చేయాలి. కానీ ఖుర్బానీ డబ్బులు ఇస్తానంటే ఆ రోజులో అది చేయడమే ధర్మం. కానీ వేరే వేరే పుణ్యకార్యాలు చేస్తాను, ప్రసంగాలు చేస్తాను, నేను వెళ్ళి ఏదో దాన ధర్మాలు చేస్తాను, ప్రజలకు అన్నం తినిపిస్తానంటే అవన్నీ పుణ్యం మామూలు పుణ్యంగా వస్తుంది, ఖుర్బానీ పుణ్యంలో రాదు. కాబట్టి మన కొన్ని ఆధ్యాత్మిక విషయాలు, ధార్మిక విషయాలు దేవుడి గురించి మన యొక్క గురుగారు చెప్తారు కాబట్టి నేను కొద్దిగా సామాన్యమైన విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి అలాగే పేరు పెట్టేటప్పుడు కూడా పేర్లు వంకర్ టింకర్ పేర్లు కావాలంటున్నారు చాలా. అంటే కొత్త పేరు కావాలండి అంటే అబూ జహల్ అని పెట్టుకోవాలి, లేకపోతే ఫిరోన్ అని పెట్టుకోవాలి. కొత్త పేర్లు ఎక్కడి నుంచి వస్తాయండి? ఉన్నదే ఒక ఒక పదివేల పేర్లో ఒక వెయ్యి పేర్లు ఉంటాయి. సహాబాల పేర్లు వద్దండి, యూసుఫ్ చాలా ఉన్నాయండి, ఇస్హాక్ చాలా ఉన్నాయండి అంటున్నారు. అరే చాలా ఉన్నా పక్కనింట్లో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ తడుగుతుంటే మేము పద్దెనిమిది క్యారెట్లు అంటే ఇది వద్దండి అంటాం. అక్కడ కూడా మాకు మంచి ట్వంటీ ఫోర్ కావాలంటాం. కానీ పిల్లల పేర్లు వచ్చేసరికి పిచ్చి పిచ్చి పేర్లు, ఆహిల్ అంట, అలాగే అమైరా అంట. ఇవన్నీ ఏమంటే యూట్యూబ్లో పిచ్చి పేర్లు ఎక్కిపోయినాయి. అవి నిజంగా అనుకుని మీనింగ్ చూస్తే లీడర్, క్వీన్, బ్యూటిఫుల్ అని వస్తున్నాయి. అవి చూసేసరికి సంబరపడిపోతున్నాం. కానీ నిజంగా ధార్మికంగా ఆ పేర్ల యొక్క మీనింగ్ కరెక్టా అనేది ఆయుష ఉందండి. అసలు ఎంత మంచి పేరండి ఆయుష. ఆ పక్కనున్న అమ్మాయికి ఉందండి అంటే పక్కనున్నోళ్ళు మటన్ తింటే మనం చికెన్ తింటామా? మనం కూడా కావాలని ఎనిమిది వందలు పెట్టి మటనే కొంటున్నాం. అలా అని మనకెందుకు మంచి పేరు? అక్కడ అబ్దుల్లా ఉంది, సహాబాల్లో కనీసం వంద మంది అబ్దుల్లాలు ఉన్నారు, పక్కనున్నోళ్ళు ఉన్నారు, ఒకే ఇంట్లో ఇద్దరు అబ్దుల్లాలు ఉన్నారు. ఏమైందండి? మంచిగా ఉన్న పేరు తీసుకోవాలా లేదా? కాబట్టి మన పిల్లల పేర్లు కూడా ఇప్పుడు సౌదీలో ఉంటున్నారు అంటున్నారు, సౌదీలో ఉండి కూడా తప్పుడు పేర్లు పెట్టుకుంటున్నారు. కాబట్టి మనం పేర్లు ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకొని మన మసీద్ ఇమాం ముఫ్తీ గారికో ఆలీం గారికో ఎవరికో చూపించి ఈ ఐదు పేర్లు ఉన్నాయండి, ఒక పేరు చెప్పండి మంచిది ఉంది అనాలి. కానీ నా భార్యకి ఇష్టం ఉందండి, మా నానమ్మ అందండి, మా నా తాతయ్య అన్నాడండి అని ఆ విధంగా పేర్లు నోటికి బాగుందండి చెప్పడానికి అని చెప్పి పెట్టుకోకూడదు.